ఓకే, జడ్పీ ఎన్నికల ఆ టైంలో వాళ్ళు కలబడ్డారు, నిలబడ్డారు, ఏదో రకంగా చేశారు. సమస్యల మీద పోరాడే విషయంలో నియోజకవర్గ స్థాయికో జిల్లా స్థాయికో పరిమితం అవ్వట్లేదా? లేదు ఇంకా టైం ఉంది, 10 నెలలే కదా అని చెప్పి వైసీపీ ఏమన్నా అనుకుంటుందా?
ఇప్పుడే సమస్యల మీద పోరాడడం కూడా తప్పే నన్ను అడిగితే. టైం ఇవ్వాలి వాళ్ళకి ఒక, అంతే కదా.
ఇప్పుడా? ఉమ్,
ఏడాదే, ఇంకా ఏడాది కూడా కాల. ఏడాది కాకుండా సమస్యల మీద పోరాడితే నవ్వుతారు జనం కూడా.
ఉమ్,
ప్రస్తుతానికి సమస్యల మీద పోరాడేది ఆల్రెడీ 2-3 ఇష్యూస్ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా చేశారు కదా, it's Enough, చాలు.
ఉమ్, um. అంటే టైం ఇవ్వాలంటే టైం ఇచ్చే లోపు ఈ లోపు ఇక్కడ టైం కూడా అయిపోతుంది కదా సార్. ఇప్పుడు రావాల్సిన ఇప్పుడు ప్రజలు లాస్ అవరా?
ఏమైపోతుంది అందులో? ఏం టైం అయిపోతుంది?
ప్రజలు లాస్ అవరా లేట్ అయ్యే కొద్దీ?
అది ప్రజలు అనుకోవాలి కదా. ప్రజలు అనుకుంటే ప్రతిపక్షం స్పందిస్తుంది. ప్రజల్లో ఆ ఫీలింగ్ లేదు కదా. తనకు వచ్చే ఏడాది సొమ్ము రాలేదని చెప్పి మహిళలు ఏమన్నా అడుగుతున్నారా, నిలదీస్తున్నారా, ప్రశ్నిస్తున్నారా?
ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు గారు వెళ్తున్నారు కదా, అక్కడ బాబు గారు చెప్తున్నారే నేను ఈ మొత్తం డబ్బుల కంటే కూడా నేను ఇచ్చిన పెన్షన్ ఎక్కువ అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్,
మరి అదేంటో నాకు అర్థం కాలేదు.
ఉమ్,
50,000 రూపాయలు పెన్షన్ 1000 రూపాయలు ఎట్ట ఎక్కువ?
ఉమ్, ఉమ్,
పెన్షన్ ఏడాది మొత్తం కలిపితే 12,000 రూపాయలు అనుకుందాం ఎక్స్ట్రా ఇచ్చింది. మరి అక్కడ ఇచ్చినటువంటి డబ్బులు ఇంకోటి, ఒక ఇంట్లో పెన్షన్ వచ్చేది మహిళకి ఈ వచ్చాయి కదా, పెన్షన్ వేరు మహిళకి ఇచ్చే డబ్బులు వేరు కదా.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, అవును. ఉమ్,
ఆ లెక్కనైతే అంతకుముందు పెన్షన్కి సంబంధించిన డబ్బులు jagan కూడా పెంచుకొచ్చాడు కదా.
ఉమ్,
jagan అనౌన్స్ చేసిన కారణంగా ఎలక్షన్స్ ముందు 2,000 చేశారు అప్పుడు వీళ్ళు. వాస్తవంగా వాళ్ళైతే 1000 రూపాయలు పెంచి ఆ తర్వాత 5 ఏళ్ళు పెంచలేదు కదా.
ఉమ్, ఉమ్,
లాస్ట్ ఇయర్ 2 నెలల ముందు పెంచారు 2,000 రూపాయలు అని చెప్పి.
ఉమ్, ఉమ్, అవును.
తర్వాత 3,000 కూడా చేస్తానని చెప్పారు చివరిలో. ఏది jagan మళ్ళీ 3,000 ఇస్తానన్నాక.
ఉమ్, ఉమ్, ఉమ్.
jagan ఆ లెక్కనైతే jagan ఏడాదికి 2